Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ZEPTO Stories నుంచి ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. మీకు హైదరాబాద్తో పాటు ఏపీలోని విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి ఈ లొకేషన్స్లో కూడా మీకు ప్రజెంట్ జాబ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈ ఏపీలో అండ్ తెలంగాణలో కూడా ఈ వర్క్ అనేది చేయాలనుకుంటే హైదరాబాద్ విషయానికి వస్తే ముఖ్యంగా మీకు చాలా లొకేషన్స్లో ఉంటాయి. అలాగే ఏపీ విషయానికి వస్తే కూడా మీరు ఫోర్ జిల్లాలో మూడు నాలుగు జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి ఈ లొకేషన్స్లో ఉన్నాయి వేకెన్సీ. అక్కడ మీరు ఎవరైతే అందుబాటులో ఉంటారో అక్కడ మీకు జాబ్ చేయాలనుకుంటే అక్కడే అప్లై చేసుకోవచ్చు. అక్కడే జాయినింగ్ ఉంటుంది కాబట్టి ఒకసారి విషయానికి వస్తే హైదరాబాద్లోని ఏ లొకేషన్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే మీకు సాలరీ ఎంత వస్తుంది చూసుకుంటే మినిమం సాలరీ మీకు వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే ఇన్సెంటివ్స్, ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి కూడా ఫోర్టీన్ థౌజండ్ వస్తాయి. ఇన్సెంటివ్స్ విషయానికి వస్తే మీకు అటెండెన్స్ బోనస్, అలాగే మీకు పర్ఫార్మెన్స్ బోనస్ అనేది చూసుకొని అన్నీ కలుపుకుంటే టోటల్గా ట్వంటీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో సోర్స్లో కంపల్సరీ చేసుకోవచ్చు అండి. హైదరాబాద్తో పాటు ఏపీలో కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఏపీలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి హైదరాబాద్లోని ఏ లొకేషన్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో చూసుకుంటే మీకు హైదరాబాద్లోని కొండాపూర్ లొకేషన్లో మీకు ప్రజెంట్ థర్టీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఇక్కడ గచ్చిబౌలి లొకేషన్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు నానక్రాంపూర్ లొకేషన్లో ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు మణికొండ లొకేషన్లో ఎయిటీన్ ఉన్నాయి. అలాగే Kondapur new network seventeen vacancy ఉన్నాయి. సుచిత్ర లొకేషన్లో ఫిఫ్టీన్ వేకెన్సీ ఉన్నాయండి. కావూరు హిల్స్ లొకేషన్లో ఫో ఫోర్ ఫిఫ్టీన్ ఉన్నాయి. అలాగే Hitech City twelve, Vivekananda Nagar seven, Miyapur network seven ఉన్నాయి. అలాగే జీడిమెట్ల సెవెన్, ఉప్పల్ సిక్స్, ఈసీఐఎల్ సిక్స్ ఉన్నాయి. అలాగే ముషీరాబాద్ లొకేషన్లో సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. సికింద్రాబాద్ ఫైవ్, జూబ్లీ హిల్స్ ఫైవ్, అలాగే బోయిన్పల్లి లొకేషన్లో ఫైవ్ ఉన్నాయి. తార్నాక లొకేషన్లో ఫైవ్ ఉన్నాయి. అలాగే భరత్ నగర్ లొకేషన్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. మేడిపల్లి లొకేషన్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. బోలానగర్ లొకేషన్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. మూసాపేట్ లొకేషన్లో ఫైవ్ ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. నల్లగండ్ల అలాగే నిజాంపేట్ లొకేషన్స్లో ఫోర్ ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు మణికొండ న్యూ లొకేషన్లో త్రీ వేకెన్సీ ఉన్నాయి. బేగంపేట లొకేషన్లో కూడా మీకు త్రీ వేకెన్సీ ఉన్నాయండి. అలాగే ప్రగతి నగర్ కూకట్పల్లి దగ్గరలో లొకేషన్లో ఇక్కడ త్రీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు వినోద్ నగర్ కాలనీ త్రీ వేకెన్సీ ఉన్నాయి. శ్రీరామ్ నగర్ కాలనీ త్రీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే పీజేఆర్ లోయ లేఅవుట్ ఇందులో కూడా మీకు ప్రజెంట్ త్రీ వేకెన్సీ ఉన్నాయి. టోటల్గా మీరు ఎక్కడైతే ప్రజెంట్ ఎక్కడైతే స్టే చేస్తున్నారు, ఏ లొకేషన్స్లో అయితే మీరు ఉంటున్నారో దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు పంపడం జరుగుతుంది. అలాగే మీరు సరౌండింగ్ లొకేషన్ దగ్గరైన లొకేషన్ అక్కడికైనా వెళ్ళి మీరు జాబ్ చేసుకోవచ్చు కాబట్టి అది కూడా మంచి అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీకు ఏపీ విషయానికి వస్తే ఏపీలో చాలా లొకేషన్లు ఉన్నాయి. ఫోర్ విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి. ఈ లొకేషన్స్లో ఎక్కడెక్కడ ఏ ఏ నగర్లో ఉంటుందనేది, పర్టికులర్ లొకేషన్ ఎక్కడ ఉంటుందనేది హెచ్ఆర్ వాళ్ళు చెప్తారు. అతనికి ఒకసారి కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు ఏపీలో చేయాలనుకుంటే. అలాగే హైదరాబాద్ విషయానికి వస్తే ఈ లొకేషన్స్లో మీకు సరౌండింగ్ లొకేషన్లో ఉన్నాయి కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అలాగే మీకు ఇందులో twenty six days working days ఉంటుంది. అలాగే ఫోర్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి థర్టీ ఏజ్ వచ్చి థర్టీ వరకు తీసుకుంటారు, ఎయిటీన్ నుంచి థర్టీ వరకు తీసుకుంటారు. మీరు ఎవరైతే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మీరు జాబ్ చేయాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. ట్వంటీ వరకు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో ఈఎస్ఐ పీఎఫ్ కట్ అయ్యి కూడా ట్వంటీ వరకు కూడా వస్తాయి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరు అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much.